నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు నామంలో దేవుని యొక్క వాక్యం వినేదానికి వచ్చినటువంటి దేవుని కుమారులకి కుమార్తెలందరికీ కూడా శుభములు. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 10వ వచనం నుంచి ప్రారంభించి 14వ వచనం వరకు చదువుతానండి. యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, బబులోను రాజ్యమునకు 70 సంవత్సరములు గతించిన తర్వాతనే మిమ్మల్ని గూర్చి నేను పలికిన శుభవార్త నెరవేర్చి ఈ స్థలమునకు మిమ్మల్ని తిరిగి రప్పించున్నట్లు నేను మిమ్మల్ని దర్శింతును. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచూ వత్తురేని నేను మీ మనవి ఆలకింతును. మీరు నన్ను వెదకిన యెడల, పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు. నన్ను నేను మీకు కనపరుచుకుందును. నీ జీవితంలో అత్యంత ముఖ్యమైనటువంటి సంఘటన ఏమిటి అంటే, విశ్వాసిగా నువ్వు రక్షణ పొందడము అనేటటువంటిది నీ జీవితంలో అత్యంత ముఖ్యమైనటువంటి సంఘటన. దానికి మించినటువంటిది, దానితో పోల్చదగినటువంటిది, దానికి సాటి అయినటువంటిది నీ జీవితంలో మరి యొక్క సంఘటన ఏమీ లేదు. ఎందుకంటే రక్షణ పొందడం అనేటటువంటిది అత్యంత శ్రేష్టమైనటువంటిది. దానికి సాటి అయినటువంటి సంఘటన నీ జీవితంలో మరి ఇంకొకటి లేదు. కొంతమందికి వాళ్ళ జీవితంలో అత్యంత ముఖ్యమైనటువంటి సంఘటన వివాహ దినం కావచ్చు, లేదంటే ఉద్యోగం వచ్చినటువంటి దినం కావచ్చు, సంతానం కలిగినటువంటి దినం కావచ్చు, లేదంటే ఇంకా అనేకమైనటువంటి జీవితం వస్తుపరమైనటువంటి దీవెనలు కలిగినటువంటి దినము రకరకాలుగా గుర్తుపెట్టుకుంటారు. ఇది చాలా ముఖ్యమైనటువంటి సంఘటన, ఈ దినమున నాకు ఇది జరిగింది అని చాలామంది ఒక్కొక్క దినానికి ఒక్కొక్క ప్రాముఖ్యతనిచ్చి వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. కానీ వీటన్నిటికంటే శ్రేష్టమైనటువంటిది, అన్నిటికంటే ఘనమైనటువంటిది, అత్యంత గొప్పదైనటువంటిది, అత్యంత ఎక్కువ ప్రాధాన్యత కలిగినటువంటిది ఏమిటి అంటే నువ్వు రక్షణ పొందడం అనేటటువంటి సంఘటన, నువ్వు రక్షణ పొందినటువంటి దినము, నువ్వు రక్షణ పొందినటువంటి సందర్భము. ఆ రక్షణ దినముతోటి, ఆ రక్షణ పొందిన సంఘటనతోటి, నీ విమోచనతోటి, నీ రక్షణతోటి నీ జీవితంలో ఇంకా దేనిని కూడా నువ్వు పోల్చలేవు. అంత గొప్పది, అంత గొప్ప శ్రేష్టమైనటువంటిది, అంత ఉత్కృష్టమైనటువంటిది, అంత మంచిది, అంత ఘనమైనటువంటిది రక్షణ దినము. దేవుడు నిన్ను ఇంత గొప్ప రక్షణలోకి ఆయన నిన్ను నడిపించినప్పుడు నువ్వు ఏదో గాలికి కొట్టుకుని వచ్చేటటువంటి ఏదో ఎండిపోయినటువంటి ఆకుల్లాగానో, కొమ్మల్లాగానో, దుమ్ములాగానో, ధూళిలాగానో దేవుని యొక్క రాజ్యంలోనికి నువ్వు గాలి చేత వీచబడి దొల్లుకుంటూ కొట్టుకుంటూ ఆయన రాజ్యంలోనికి అలా ప్రవేశించలే. అది యాదృచ్ఛికం కాదు, అది కాకతాళీయం కాదు. అది దేవుని యొక్క ఆలోచన చొప్పున, దేవుని యొక్క తలంపు చొప్పున జరిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి సంఘటన నీ జీవితంలో. ఆ రక్షణ దేవుడు నీకు ఇచ్చినప్పుడు, దాన్ని నీకు కలుగజేసినప్పుడు, ఆయన నిన్ను విమోచించినప్పుడు, ఆయన ఒక ఉద్దేశం లేకుండా, ఒక ప్రణాళిక లేకుండా, ఒక గమ్యం లేకుండా, ఆలోచన లేకుండా ఆయన ఆ రక్షణ కార్యాన్ని నీ జీవితంలో చేయలే. నిన్ను ఆయన రక్షించుకున్నాడు అంటే ఆ రక్షణ పొందకముందు దేవుడు నీ జీవితంలో నిరంతరము పనిచేస్తూ నువ్వు యేసు ప్రభునందు విశ్వాసముంచి యేసు ప్రభు యొక్క చూసేటట్లు ఆయన నిరంతరము నీ పరిస్థితుల్లో, నీ ఆలోచనలో, నీ తలంపుల్లో ఆయన పనిచేస్తూ నువ్వు ఆ సంఘటనలోనికి లేదంటే ఆ సమయంలోనికి వచ్చేటట్లు ఆయన నిరంతరము పనిచేశాడు ఆయన. కాబట్టి నీకు ఆ విశ్వాసం అనేటటువంటిది కలిగింది, ఆ విశ్వాసం ఆయన కలిగజేశాడు. రక్షణ నువ్వు పొందుకున్నావు. ఈ రక్షణ అనేటటువంటిది యేసు ప్రభువులో నేను విశ్వాసంలోకి వచ్చాను, ఇదో నేను బాప్తీసం తీసుకున్నాను, నేను ఫలానా చర్చిలో మెంబర్గా చేరాను, నేను ఆదివారం నాడు చర్చికి పోతాను, కానుకలు ఇస్తాను, తర్వాత వచ్చి క్రిస్మస్ పండుగ జరుపుకుంటాను, ఈస్టర్ పండుగ జరుపుకుంటాను, నేను అప్పుడప్పుడు చర్చి కార్యక్రమాల్లో కూడా పాల్గొంటాను, కొన్నిసార్లు నేను కొన్ని ధర్మకార్యాలు కూడా చేస్తుంటాను, అడపాతడపా మంచితనం చూపిస్తుంటాను, నా జీవితం ఇలా కొనసాగుతూ ఉంటుంది, చర్చికి పోతూ ఉంటాను, ఇది ఇది అది అది అని రెండు కంపార్ట్మెంట్స్గా విడగొట్టేసి ఇది దీందే దానిది అది దాందే అన్నట్టు బ్రతికి వేయడం అనేటటువంటిది చాలామంది క్రైస్తవులు అలవాటు పడినటువంటి జీవితం. రక్షణ పొందినటువంటి వారిని గురించి నేను మాట్లాడుతున్నా, రక్షణ లేనటువంటి వారిని గురించి నేను మాట్లాడటంలే, అది వేరే విషయం. యేసు ప్రభువులో రక్షణ పొందాను అని అనుకునేటటువంటి వాళ్ళు, దేవుడు నన్ను రక్షించాడు అని చెప్పి విశ్వసించేటటువంటి వాళ్ళు, వాళ్ళని గురించి నేను మాట్లాడుతూ ఉన్నా. రక్షింపబడిన తర్వాత దేవుడికి నీ యొక్క జీవితం పట్ల, నీ యొక్క భవిష్యత్తు పట్ల దేవుడికి ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక, ఒక ఆలోచన, ఒక తలంపు, ఖచ్చితమైనటువంటి నిర్దిష్టమైనటువంటి ఉద్దేశాలు దేవుడు తన హృదయంలో కలిగి ఉంటాడు. ఆ దేవుడు హృదయంలో ఉండేటటువంటి ఆ నిర్దిష్టమైనటువంటి ఉద్దేశాలు, నిన్ను గురించినటువంటి తలంపులు, నిన్ను గురించినటువంటి ప్రణాళిక, నీ జీవితము ఏ దిశలో పోవాలి, నువ్వు ఏమి సాధించాలి, ఏమి పని చేయాలి అనేటటువంటిది దేవుడి హృదయంలో నీ పట్ల ఉండేటటువంటి ప్రత్యేకమైనటువంటి ఆలోచన. నీకు మాత్రమే అది పరిమితము. ఎందుకంటే నీ వంటి వాడు ఈ లోకంలో ఇంకొకడు లేడు. నీ వంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వాడు, నీలాగా ఆలోచించేటటువంటి వాడు, నీలాగా తలంపులు కలిగినటువంటి వాడు, అటువంటి స్వభావాన్ని కలిగినటువంటి వాడు, నిన్ను పోలినటువంటి మనిషి, నీ వంటి మనస్సు కలిగినటువంటి మనిషి ఇంకొక వ్యక్తి ఈ లోకంలో ఉండడు. అప్పుడప్పుడు తరచుగా అక్కడక్కడ చదువుతూ ఉంటాం, ఏమనంటే ఒక వ్యక్తికి ఉండేటటువంటి వేలి ముద్రలు ఇంకొక వ్యక్తికి ఉండవు. నీకుండేటటువంటి వేలి ముద్రలు ఇంకొక వ్యక్తికి ఉండవు. నీ ఫింగర్ ప్రింట్స్ నీకు మాత్రమే ప్రత్యేకమైనటువంటివి, మిగిలినటువంటి వారికి అవి సూట్ కావు. అంటే నిన్ను పోలినటువంటి ఫింగర్ ప్రింట్స్ ఇంకొక వ్యక్తికి, అటువంటి వేలి ముద్రలు ఇంకొక వ్యక్తికి ఉండవు. నీ కంట్లో ఉండేటటువంటి ఐరిస్ ఉంది చూసావా, అది నీకు మాత్రమే ప్రత్యేకం, వేరొక వ్యక్తికి ఉండవు. నేను ఉదాహరణలు చెప్తున్నా, ఈ లోకంలో ఉండేటటువంటి ఉదాహరణలు. అదేవిధంగా ఈ లోకములో నువ్వు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తివి. దేవుడు నిన్ను రక్షించుకున్నాడు. దేవుడు తన ఆలోచన చొప్పున, తలంపు చొప్పున, ఉద్దేశంతో నిన్ను రక్షించుకున్నాడు. రక్షించిన తరువాత నీ జీవితము ఏ దిశలో పోవాలి, నీ పట్ల ఆయనకు కొన్ని నిర్దిష్టమైనటువంటి ఆలోచనలు ఉంటాయి, ప్రత్యేకమైనటువంటి తలంపులు ఉంటాయి. అవి నీకు మాత్రమే పరిమితము. నీ పట్లే అటువంటి ఉద్దేశాలు దేవుడు కలిగి ఉన్నాడు. నీ పట్లే అటువంటి ఆలోచనలు కలిగి ఉన్నాడు. నీకు మాత్రమే అవి పరిమితమైనటువంటి ఆలోచనలు. నువ్వు రక్షణ పొందిన తర్వాత దేవుని యొక్క ఆలోచనల్లో, తలంపుల్లో నువ్వు ఉన్నావు. ఆ దేవుని యొక్క ఆలోచనల్లో, తలంపుల్లో నువ్వు ఏ దిశలో పోవాలో, ఏ డైరెక్షన్లో నీ లైఫ్ పోవాలో, నువ్వు ఏమి చెయ్యాలో, ఏ క్రియలు చేయాలో, ఏ కార్యాలు చేయాలో, ఎటువంటి జీవితము జీవించాలో, వీటన్నిటిని గురించి దేవుడు నిన్ను గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఆయన ఆలోచనలు కలిగి ఉన్నాడు. నువ్వు గాలికి కొట్టుకుపోయేటటువంటి ఒక దుమ్ము, ధూళి, రేణువు కాదు. ఒక గాలికి కొట్టుకుపోయేటటువంటి ఎండిపోయినటువంటి ఆకు వంటివో, ఒక పుల్ల వంటి వాడువో కాదు నువ్వు. దేవుడు నిన్ను లోకం నుంచి రక్షించుకున్నాడు, నిన్ను ప్రత్యేకించుకున్నాడు, నీ పట్ల ఆలోచనలు కలిగి ఉన్నాడు. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్య భాగానికి మనము వస్తాం. దేవుడు ఆయన ఏం చెప్తూ ఉన్నాడంటే, ఇశ్రాయేలీలతోటి చెరపట్టబడినటువంటి ఇశ్రాయేలీయులు వారు బబులోని దేశంలో ఉన్నారు, చెరపట్టబడ్డారు.
దేవుని యొక్క నిబంధనని వాళ్ళు త్రోసిపుచ్చి దేవునికి వ్యతిరేకంగా వాళ్ళు పాపం చేసి విశ్వాసంలో వాళ్ళు భ్రష్టులైపోయి దేవుడు చెయ్యొద్దన్నటువంటి క్రియలు కార్యములు అన్నీ చేసి తీర్పుని తమ మీదకి తెచ్చుకున్నారు. దేవుడు ఆ కార్యంలో నుంచి బయటికి రండి, నా వైపు తిరగండి, నా మార్గంలోనికి రండి, మారు మనసు పొందండి అని చెప్పి చెప్తూ వచ్చాడు. కానీ వాళ్ళు అనేక తరాలుగా దేవుని యొక్క మాటల్ని నిర్లక్ష్యం చేసి పక్కకు త్రోసివేసి చిట్ట చివరికి ఆయన తీర్పులోకి వచ్చారు. ఇప్పుడు చెరలో ఉన్నారు. అది వారి యొక్క పరిస్థితి. అటువంటి స్థితిలో ఉన్నటువంటి జనులతోటి దేవుడు మాట్లాడుతూ ఏమంటాడంటే, నేను మిమ్మను గూర్చి ఉద్దేశించిన సంగతులను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైన ఉద్దేశములు కావు అని చెప్పి ఆయన అంటాడు. భ్రష్టులైపోయినటువంటి జనము పట్ల, దేవుని మీద తిరుగుబాటు చేసినటువంటి ఆ జనుల పట్ల, ఇశ్రాయేలీల పట్ల దేవుడు మంచి చెయ్యాలి అనేటటువంటి ఉద్దేశాన్ని, తలంపుని ఆయన కలిగి ఉన్నాడు. దేవుని మీద తిరుగుబాటు చేశారు, దేవుణ్ణి తృణీకరించారు, దేవుడు చేయొద్దన్న పనులన్నీ చేశారు, భ్రష్టు పట్టిపోయారు, దేవుని యొక్క తీర్పు పైకి వచ్చింది, చెరలో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ యొక్క మానసిక స్థితి ఏంటి అంటే, దేవుడు మమ్మల్ని ఇంకా విడిచివేశాడా అనేటటువంటి ఆలోచన బహుశా వాళ్ళ హృదయాల్లో వాళ్ళకి వస్తూ ఉండొచ్చు, మనకు తెలియదు. మమ్మల్ని పూర్తిగా విడనాడాడు, ఇంకా మాకు దిక్కు లేదు, మేము తప్పు చేసాము అనే మానసిక కృంగుదల్లో వాళ్ళు ఉండొచ్చు, మనకు తెలియదు. దేవుడు అటువంటి జనులతోటి మాట్లాడుతూ నిన్ను గూర్చి ఉద్దేశించినటువంటి సంగతులను నేను ఎరుగుదును అంటాడు. ఉద్దేశించిన అంటే దాని యొక్క అర్థం ఏంటంటే, his intentions, his thoughts, his plans, his purpose for these people. ఈ రెబలియస్ పీపుల్, ఒకప్పుడు రెబలియస్ పీపుల్ వీళ్ళు తిరుగుబాటు చేసినటువంటి వాళ్ళు చెరపట్టబడి బబులోను దేశంలో ఉన్నారు. అటువంటి వాళ్ళతో మాట్లాడుతూ హానికరమైనటువంటి ఉద్దేశములు కాదు, మంచి ఉద్దేశములు నేను కలిగి ఉన్నాను, మీ పట్ల నాకు ఆలోచన ఉంది, మీ పట్ల నా తలంపులు కలిగి ఉన్నాను, మిమ్మల్ని గురించి ఆలోచిస్తూ ఉన్నాను, మిమ్మల్ని గురించి ఒక ప్రణాళిక నాకుంది, మంచి ఉద్దేశాలే అని చెప్పి దేవుడు ఆ జనంతో మాట్లాడుతూ ఉన్నాడు. అది పాత నిబంధన సంగతి.
మరి నూతన నిబంధన గ్రంథంలో యేసు ప్రభువు చేసినటువంటి నూతన నిబంధన ప్రకారము నువ్వు రక్షింపబడితే దేవుడు నీ పట్ల ఒక నిర్దిష్టమైనటువంటి ఆలోచన కలిగి ఉండకుండా ఉంటాడా? ఆయన స్వరక్తమిచ్చి నిన్ను ఆయన కొనుక్కున్నాడు. నేను ముందుగా చెప్పా, నిన్ను పోలినటువంటి వ్యక్తి ఈ లోకంలో ఇంకొకడు లేడు. నువ్వు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తివి దేవుని దృష్టికి. నిన్ను గురించి మాత్రమే ఆయనకి ప్రత్యేకమైనటువంటి ఆలోచనలు ఉన్నాయి. నిన్ను గురించి మాత్రమే ఆయనకి ప్రత్యేకమైనటువంటి తలంపులు ఉన్నాయి. నీ జీవితం గురించి, నీ భవిష్యత్తు గురించి, నువ్వు ఏ విధంగా జీవించాలి, ఎటువైపుకు పోవాలి, ఏ క్రియలు చేయాలి, ఏ కార్యం చేయాలి అనేటటువంటి వాటి విషయంలో దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నాడు. దేవుడు తలంపులు కలిగి ఉన్నాడు. దేవుడు ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. దేవుడు ఒక గమ్యాన్ని కూడా ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. సృష్టికర్త అయినటువంటి దేవుడు ఏది చేసినా కూడా ఆలోచన లేకుండా, ఉద్దేశం లేకుండా, ఒక పర్పస్ లేకుండా, ఒక ఆబ్జెక్టివ్ లేకుండా ఏది చేయడు. ఆయన జ్ఞానము శోధింప శక్యము కానటువంటి జ్ఞానము. ఆయన శక్తి అపరిమితమైనటువంటి శక్తి. ఆయన శక్తిని గురించి మాట్లాడేటప్పుడు ఆయన ఏమంటాడంటే, ఆకాశ నక్షత్రములను సృజించి వాటి సంఖ్యను నిర్మించి పేర్లు పెట్టి పిలిచేటటువంటి దేవుడు. నక్షత్రముల పుట్టుక, వాటి యొక్క జీవితము, వాటి యొక్క మరణము అంతా కూడా దేవుడి చేతుల్లో ఉంది. గ్రహాలు అవన్నీ కూడా దేవుడి వలన సృష్టింపబడ్డాయి. ఆయన బల శౌర్యముల చేత, ఆ బలాతిశయము చేత వీటన్నిటిని కూడా ఉనికిలోనికి తెచ్చినటువంటి దేవుడు. ఆ శోధింప శక్యము కానటువంటి జ్ఞానము చేత ఈ ప్రపంచాల్ని ఆయన నడిపిస్తూ ఉన్నాడు. ఈ లోకంలో కోటాను కోట్ల మంది జనులు ఉన్నారు. ప్రతి వ్యక్తి, ప్రతి వస్తువు అనేక దగ్గర అనేకమైనటువంటి క్రియలు జరుగుతున్నాయి. Billions of acts are taking place simultaneously in this world. దేవుడికి ఆ ప్రతి క్రియ గురించి, ప్రతి కార్యం గురించి ఆయనకి తెలుసు. దాని పూర్వం ఏంటో తెలుసు, దాని వర్తమానం ఏంటో తెలుసు, జరగబోయేటటువంటిది ఏమిటో తెలుసు. Every act that is being done on this earth, God knows it. He knows it. He has that knowledge. He is omniscient. ఆయనకి తెలియనటువంటిది ఏమీ లేదు. మరి నువ్వు యేసు ప్రభు యొక్క రక్తము చేత కొనబడి, లేదంటే యేసు ప్రభు యొక్క రక్తము చేత విమోచించబడి నువ్వు దేవుని రాజ్యంలోనికి ప్రవేశిస్తే, ఇంత జ్ఞానము కలిగినటువంటి దేవుడికి, ఇంత శక్తి కలిగినటువంటి దేవుడికి నిన్ను గురించి ఆలోచనలు ఉండవా? నిన్ను గురించి తలంపులుండవా? నిన్ను గురించి ఒక ప్రణాళిక దేవుడికి ఉండదా? నిన్ను గురించి దేవునికి ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్దేశం ఉండదా? నీ జీవితం ఎటుపోవాలో, దాని యొక్క గమ్యం ఏంటో, నువ్వు ఏ క్రియలు చేయాలో దేవుడు ఆలోచించకుండానే ఉండాలా?
ఒకసారి ఆలోచించండి. ఆయన స్వభావాన్ని బట్టి ప్రతి దాని గురించి ఆయనకి తెలుసు. ఆదికాండంలో 1వ అధ్యాయంలో ఒక మాట రాయబడింది. ఏమని చెప్పి రాయబడిందంటే, ఆదికాండము 1వ అధ్యాయము 12వ వచనము, భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలవృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు సూచెను. ఆయన జలచరాలు సృష్టించాడు, ఆకాశ పక్షులను సృష్టించాడు, అన్నిటినీ కూడా సృష్టించాడు. ఆయన చేసిన తర్వాత, వీటన్నిటినీ చేసిన తర్వాత ప్రతి దాని వెంబడి ఆయన ఒక ఆశీర్వాదాన్ని పలికాడు. ఇక్కడ ఆ ఆశీర్వాదం ఏమిటంటే మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను. He pronounced a benediction after creating all these things. Benediction, ఒక ఆశీర్వాదాన్ని, ఒక దీవెనని దాని మీద దేవుడు పలికాడు. ఇది మంచిది. He said this is good. దాన్ని పరికించి చూశాడు, దాన్ని పరిశీలించి చూశాడు, అన్ని కోణాల్లో నుంచి చూశాడు. చూసిన తర్వాత ఆయన దాన్ని చూసి ఆయన తృప్తిపడి సంతోషంతో this is good, ఇది మంచిది అని చెప్పి చెప్పాడు. దాంట్లో ఏ లోపము లేదు. That's wonderful. అటువంటి బెనిడిక్షన్ మీకు ఆదికాండము 1వ అధ్యాయంలో రిపీటెడ్గా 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 వస్తుంది. చిట్ట చివరి సృష్టి అంతా చేసిన తర్వాత it was good and it was very good అని చెప్పి దేవుడు పలికాడు. ఇప్పుడు నేను మీ దగ్గరికి తీసుకొచ్చేటటువంటి విషయం ఏంటంటే, దేవుడు గడ్డిని చేసిన తర్వాత, ఒక విత్తనాన్ని చేసిన తర్వాత దాన్ని చూసి it was good, ఇది మంచిది అని చెప్పి ఆయన ఆశీర్వాదాన్ని పలికాడు, ఒక దీవెన పలికాడు. దేవుడు గడ్డిని చేసిన తర్వాత దాన్ని చూసి, అన్ని వైపుల నుంచి దాన్ని చూసి it was good, అది మంచిదిగా ఉందని చెప్పి దేవుడు కనిపించిందంట. సంతోషంతో ఆయన ఆ మాట అన్నాడు. గడ్డి పోచ మన యొక్క సంస్కృతిలో, మన తెలుగు సంస్కృతిలో అండి, తెలుగు భాషలో అప్పుడప్పుడు ఈ గడ్డి పోచ అనేటటువంటి మాటని తరచుగా ఉపయోగిస్తుంటాం. అల్పమైనటువంటి వాటిని చెప్పేదానికి, విలువ లేదు అని చెప్పేదానికి, స్వల్పమైనటువంటిది, తక్కువ పరిణామం, పెద్దది కానటువంటిది, ఘనమైనటువంటిది కాదు, అటువంటి వాటిని చెప్పేదానికి మనము గడ్డి పోచ అంటాం. అంటే చాలా అల్పమైనటువంటిది, బలంలో కావచ్చు, జ్ఞానంలో కావచ్చు, శక్తిలో కావచ్చు, ధనంలో కావచ్చు, ఏమండి అన్ని రకాలుగా మనం ఎవరినైనా గురించి పోల్చాలి అనుకుంటే తక్కువగా అల్పమైనటువంటి వాటిగా చెప్పాలంటే గడ్డిపోచ అంటాం. దేవుడు సృష్టి చేసినప్పుడు ఆ గడ్డిపోచను చూసి it was good, చాలా మంచిది అని చెప్పి దేవుడు ఒక బెనిడిక్షన్, ఒక ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. దేవుడు గడ్డిపోచను చూసి దాని నిర్మాణాన్ని, దాని ఆకృతిని అంతా దాన్ని సంపూర్ణం చేసి చూసిన తర్వాత ఆయన సంతోషించి ఇది మంచిది అని చెప్తే, దేవుడు తన కుమారుని యొక్క రక్తముతో నిన్ను విమోచించిన తర్వాత ఆ కుమారుని యొక్క దేహము నీ కోసమై పాప పరిహారార్థ బలిగా అర్పించబడిన తర్వాత నీ పాపముల నుంచి విడిపించబడి నువ్వు దేవుని యొక్క రాజ్యంలోనికి ప్రవేశించిన తర్వాత, ఆ కుమారుని యొక్క జీవము నీ జీవితంలోనికి ప్రవేశించిన తర్వాత దేవుడు నీ మీద బెనిడిక్షన్ పలకలేదా? దీవెన ఆశీర్వాదం పలకలేదా? అంత గొప్ప రక్షణ కార్యము తన కుమారుడి ద్వారా ఆయన నీ జీవితంలో చేసినప్పుడు, నువ్వు ఆ రక్షణలోకి వచ్చినప్పుడు దేవుడు దాన్ని చూసి బెనిడిక్షన్, ఆశీర్వాదము, దీవెన పలకకుండానే ఉన్నాడా? నువ్వు ఆయన రక్షణలోనికి వచ్చినటువంటి దినమున, ఆ యేసు ప్రభు దగ్గర నీ పాపములు క్షమించబడినటువంటి క్షణమున, ఆయన ఆత్మ నీలోకి వచ్చి నివాసం చేయడం ప్రారంభించిన మొదలుకొని ఆ కుమారుల్లో ఉండేటటువంటి ఆ నిత్య జీవము నీలోకొచ్చి జీవించడం ప్రారంభించినటువంటి మొదలుకొని దేవుడు అదంతా కూడా చూసి ఆయన ఇది మంచిది అని నిన్ను గూర్చి, మిగిలినటువంటి వారి సంగతి కాదు, లోకం యొక్క రక్షణ సంగతి కాదు, నీ పొరుగు వారిని గురించి కాదు, నీ ఇరుగు వారిని గురించి కాదు, మీ ఇంట్లో వాళ్ళని గురించి కాదు, నిన్ను గూర్చి ఆ రక్షణ నువ్వు పొందిన దినమున ఆ కుమారుల్లో దేవుడు బెనిడిక్షన్, ఆశీర్వాదము, దీవెన పలక్కుండానే ఉన్నాడా? గడ్డి పోచకి ఆయన ఇది మంచిది అని చెప్పినప్పుడు యేసు ప్రభు యొక్క రక్తం చేత విమోచించబడినటువంటి నువ్వు, రక్షణ పొందినటువంటి నీకు దేవుడు మంచిది అని ఖచ్చితంగా నిశ్చయంగా చెప్పే ఉంటాడు. This is good. నువ్వు పొందినటువంటి రక్షణ that is good. మంచితనం, దాంట్లో మంచి అనేటటువంటిది ఉంది. ఆ రక్షణలో మంచి అనేటటువంటిది ఉంది. దాంట్లో అనేకమైనటువంటి కోణాలు ఉన్నాయి. అవన్నీ కూడా మనము మాట్లాడుకోపోవడంలే. ఈ దినమున మనం మాట్లాడేటటువంటిది ఏమిటి అంటే, దేవుడు నువ్వు రక్షణ పొంది ఉంటే యేసు ప్రభువులో ఇంత గొప్ప రక్షణ, ఆ కుమారుడు ఇచ్చినటువంటి రక్షణ, ఆయన పరిశుద్ధ రక్తం ద్వారా నువ్వు కొనబడి నీ పాపముల నుంచి నువ్వు విమోచించబడి విడిపించబడి నువ్వు దేవుని యొక్క రాజ్యంలోనికి ప్రవేశించి దేవుని యొక్క ఆత్మను పొందుకొని ఆ శుభప్రదమైనటువంటి నిరీక్షణ నువ్వు పొందుకుని ఉంటే ఖచ్చితంగా దేవుడు నీ యొక్క రక్షణను చూసి, నువ్వు పొందినటువంటి రక్షణ సంఘటన గురించి, ఆ రక్షణ గురించి దేవుడు this is good, ఇది మంచిది అని చెప్పి ఖచ్చితంగా ఆయన సంతోషించి ఉల్లసించి ఉంటాడు. ఒక్క వ్యక్తి రక్షణ పొందితే పరలోకంలో దేవుని దూతల ఎదుట గొప్ప సంతోషం కలుగును అని చెప్పి రాయబడింది.
పొందిన ఆ రక్షణ సంఘటన అనేటటువంటిది అత్యంత విలువైనటువంటిది, నీ జీవితంలో అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటిది. దానికంటే ఎక్కువ ప్రాధాన్యత కలిగినటువంటి విషయము నీ జీవితంలో ఇంకొకటి లేదు. దానితో పోల్చదగినటువంటివి, దానికి సమమైనటువంటివి, దానికి సాటి అయినటువంటిది సంఘటన నీ జీవితంలో ఇంకొకటి లేదు. నీ బర్త్డే కావచ్చు, వెడ్డింగ్ డే కావచ్చు, లేదంటే నీ యొక్క ఉద్యోగం వచ్చినటువంటి దినం కావచ్చు, నీ ప్రమోషన్ దినం కావచ్చు, లేదంటే నీకు ఇంక్రిమెంట్ వచ్చిన దినం కావచ్చు, లేదంటే నీకు పిల్లలు పుట్టినటువంటి దినం కావచ్చు, నువ్వు ఇల్లు కట్టినటువంటి దినం కావచ్చు, నువ్వు కారు కొనుక్కున్నటువంటి దినం కావచ్చు, ఏవి కూడా ఏది కూడా ఆ రక్షణతోటి నువ్వు పోల్చలేవు. అది అద్భుతమైనటువంటిది, అది మహాశ్రేష్టమైనటువంటిది, అత్యంత మంచిది నువ్వు పొందినటువంటి రక్షణము. ఇప్పుడు మనము నెక్స్ట్ దానిలోకి వస్తాం. మరి దేవుడు ఇంత గొప్ప ప్రణాళికతోటి ఇంత గొప్ప కార్యము నీ జీవితంలో రక్షణ కార్యము ఆయన చేస్తే, ఏదో సామాన్యమైనటువంటి విషయంగా జీవితంలో జరిగేటటువంటి అనేకమైనటువంటి సంఘటనల్లో ఇది కూడా ఒక సంఘటనగా భావిస్తుంది. అట్లా ఉంటుందా జీవితము రక్షణ అనేటటువంటిది? దేవుడు నిన్ను రక్షించుకున్నప్పుడు నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక నీ పట్ల కలిగి ఉంటాడు. ఇక్కడ ఏమంటాడంటే, భ్రష్టులైపోయినటువంటి ఈ జనం విషయంలో దేవుడు మాట్లాడుతూ, తిరుగుబాటు చేసి బాధపడుతూ, అయ్యో దేవుడి చిత్తాన్ని మేము నెరవేర్చలేకపోయాము అని దుఃఖపడుతూ ఉన్నటువంటి జనముతోటి దేవుడు మాట్లాడుతూ, బాధపడద్దు, నేను మీ పట్ల ఉద్దేశాలు, మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నాను అని చెప్పినటువంటి దేవుడు, నువ్వు యేసు ప్రభువులో రక్షణ పొందినప్పుడు దేవుడికి నీ పట్ల మంచి ఉద్దేశాలు, మంచి తలంపులు, నీ జీవితము ఏ విధంగా సాగాలి, ఏ డైరెక్షన్లో పోవాలి, ఏ దిశలో పోవాలి, నువ్వు ఏమి క్రియలు చేయాలి అనేటటువంటివి దేవుడి యొక్క ఆలోచనల్లో ఉన్నాయి, దేవుడి యొక్క తలంపుల్లో ఉన్నాయి. దేవుడు నీ పట్ల ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ఒక్క మాట చెప్పేదానికి నేను అక్కడి నుంచి చెప్పుకుంటూ వస్తున్నా. గడ్డి పోచను చూసి దేవుడు మంచిది అని చెప్పినటువంటి దేవుడు నీ జీవితంలో రక్షణ పొందినటువంటి దినమును మంచిదిగా ఆయన ప్రకటిస్తూ, దాని తర్వాత నువ్వు ఏదో గాలికి కొట్టుకుని పోయినట్టు లోకంలో పడి కొట్టుకుపోయేదానికి దేవుడు అంగీకరిస్తాడని చెప్పండి, మీరు చెప్పండి. ఇంత ప్రయాసతోటి, ఇంత పెద్ద ఖర్చు పెట్టి, ఇంత గొప్ప రక్షణ ఇచ్చినటువంటి దేవుడు రక్షణ పొందిన తర్వాత సామాన్యంగా ఏదో గతంలో జరిగిపోయిందండి, బాప్తిసం తీసుకున్నానండి, నేను ఫలానా చర్చిలో మెంబర్ అండి, నేను ఫలానా చర్చి కమిటీలో నేను మెంబర్నండి, దానికి నేను ప్రెసిడెంట్నండి అని చెప్పుకుంటూ ఆ విధంగా జీవితంలో జరిగేటటువంటి సంఘటనలో దాని ప్రవాహంలో కొట్టుకుపోయేటట్లు దేవుడు నిన్ను ఆ విధంగా వదిలేస్తాడా? దేవుడికి నీ పట్ల ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక ఏది ఉండదా? ఖచ్చితంగా నిశ్చయంగా నిన్ను గురించి, నీ జీవితాన్ని గురించి దేవుడికి నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక ఉంటుంది. ఆ ప్రణాళిక మొత్తము కూడా దేవుడు నీకు ఒక్కసారిగా ఒక బ్లూ ప్రింట్ తోటి ఇక్కడ మొదలుపెట్టి ఇక్కడ ఎండ్ అవుతానని చెప్పి చెప్పకపోవచ్చు, కానీ ఆయన తప్పకుండా నీకు బయలుపరుస్తాడు. ఆ విషయాన్ని గురించి తర్వాత మాట్లాడతాము. అది చెప్పకముందు మీతో ఒక విషయం చెప్పాలా. ఎందుకంటే చాలామంది క్రైస్తవులు ఏ విధంగా ఉంటారంటే, నేను క్రైస్తవుణ్ణి, నేను క్రైస్తవురాల్ని, నేను పలానా చర్చిలో బాప్తీసం పొందాను, నాకు కన్ఫర్మేషన్ కూడా జరిగింది, నేను ఉద్యోగం చేస్తున్నాను, నాకు కుటుంబం ఉంది, నాకు ఫ్యామిలీ ఉంది, నేను చర్చికి కూడా పోతుంటాను, I'm a Christian, I'm a believer అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. అక్కడి వరకు మాత్రమే, దానికి మాత్రమే పరిమితం అవుతారు. కానీ ముఖ్యమైనటువంటి విషయానికి వచ్చేతలకి, అంటే దేవుడు వారి పట్ల కలిగి ఉన్నటువంటి ఆలోచన, తలంపు, ప్రణాళిక విషయంకి వచ్చేదలికి వాళ్ళకి ఎటువంటి అవగాహన కానీ ఏమీ కూడా ఉండదు. బాప్తీసం తీసుకున్నా, నేను చర్చికి పోతున్నా, నా ఉద్యోగం నేను చేసుకుంటున్నా, నాకు ఇంతమంది పిల్లలు, నాకు ఒక భార్య ఉంది, లేదంటే నాకు ఒక భర్త ఉన్నాడు, నేను ఈ పనులు చేస్తుంటాను, అప్పుడప్పుడు మంచి కార్యాలు చేస్తుంటాను, అప్పుడప్పుడు ఇది చేస్తుంటాను, అది చేస్తుంటాను. లైఫ్ అనేటటువంటిది, జీవితం అనేటటువంటిది ఆ విధంగా కొట్టుకుపోతూ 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 there is దాంట్లో ఏమి విశేషత కానీ there is no significance at all for that salvation you have received from Jesus. There is no significance. Life గడిచిపోతూ ఉంది. ఏదో చెప్తారు కదా, లైఫ్ గోస్ ఆన్, జీవితం జరిగిపోతూ ఉంటుంది. రక్షణ పొందాము చెప్పుకుంటారు, బాప్తీసం తీసుకున్నాం చెప్పుకుంటారు. మరి దేవుడు ప్రణాళిక ఏంటి నీ జీవితంలో? దేవుడి యొక్క ఆలోచన ఏంటి నీ జీవితంలో? నువ్వు ఎప్పుడైనా యోచించావా? ఎప్పుడైనా తలపోసావా? ఈ లోకం యొక్క ప్రవాహంలో నువ్వు కొట్టుకుని పోతూ ఉన్నావు. క్రైస్తవుడివే, బహుశా విశ్వాసమే, you have all the trappings of a Christian. Christian అని పిలుచుకునేదానికి, చెప్పుకునేదానికి you have all the trappings, you have all those external characteristics, but you are being carried away in the current of this world. ఆ లోక ప్రవాహంలో నువ్వు కొట్టుకుని పోతూ ఉన్నావు. చిన్నప్పుడండి మేము ఒక చిన్న గ్రామంలో ఉండేటటువంటి వాళ్ళం. ఆ గ్రామం పేరు కూనవరం. ఆ కూనవరం దగ్గర శబరి నది, గోదావరి నది రెండు కలుసుకుంటాయి, రెండు నదులు కలుసుకుంటాయి అక్కడ. అప్పుడప్పుడు వరదలు వచ్చాయి. వర్షాలు బాగా పైన పడినప్పుడు విపరీతంగా వరదలు వచ్చేటటువంటి. వరదలు వచ్చినప్పుడు ఆ గ్రామంలో చుట్టుపక్కల ప్రదేశాలంతా కూడా నీళ్లు విపరీతంగా చేరిపోయి వరద నీరు పైకి వచ్చేటటువంటి, కొన్ని ఇళ్ళు కూడా మునిగిపోయేటటువంటివి. అప్పుడు మేము చిన్నప్పుడు మేము గమనించేటటువంటి విషయం ఏంటంటే, ఆ వరద ప్రవాహంలో చెత్త చెదారము, కాగితాలే కావచ్చు, ఎండిపోయిన పుల్లలే కావచ్చు, ఆకులే కావచ్చు, ఆకులు అలములు కావచ్చు, తర్వాత వచ్చి కొమ్మలు, చెట్టు కొమ్మలు కావచ్చు, మహావృక్షాలు కూడా ఆ వరద ప్రవాహంలో కొట్టుకుని పోయాయండి. అంత పెద్ద వృక్షమైనా సరే, లేదంటే ఆ చిన్న పుల్లైనా సరే, ఎండు టాకైనా సరే, చెత్త చెదారమైనా సరే, వాటంతటిని ఈ ప్రవాహం ఏం చేస్తుందంటే, ఈ వరద నీరు ఏం చేస్తుందంటే తనలో కలుపుకొని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఎక్కడికి పోతుంది అనేటటువంటిది ఆ చెట్టుకి, అంత పెద్ద వృక్షానికి తెలియదు. పెద్ద పెద్ద దొంగలు కొట్టుకొని వచ్చేటటువంటి, పెద్ద పెద్ద అడవి మానులు కొట్టుకొని వచ్చేటటువంటివి అవి తేలుకుంటూ వెళ్ళిపోతుంటాయి ప్రవాహంలో. చిన్న చెత్త చెదారం అది కూడా కొట్టుకుంటూ పోతుంది. ఒక చిన్న పుల్ల పోతుంది, ఒక ఎండిపోయినటువంటి ఆకు కూడా పోతుంది. Everything is being carried in that flood current. ఆ కరెంట్లో, ఆ వాటర్లో అది కొట్టుకొని పోతూ ఉంటాయి. వాటిలోంచి బయటపడేటటువంటి శక్తి అంత పెద్ద మానుకి కానీ వృక్షానికి కానీ ఉండదు, కొట్టుకుపోతుంటాయి. ఈ లోకంలో మహాశక్తివంతమైనటువంటి వాళ్ళు, ప్రభావం కలిగినటువంటి వాళ్ళు, మహాధనికులైనటువంటి వాళ్ళు, జ్ఞానులు, తత్వవేత్తలు అనేక మంది ఉన్నారు. ఈ లోకం యొక్క ప్రవాహంలో వాళ్ళు కూడా కొట్టుకొని పోతూ ఉన్నారు. ఆ లోకం యొక్క ప్రవాహాన్ని తట్టుకునేటటువంటి శక్తి, దాంట్లోంచి బయటపడగలిగేటటువంటి శక్తి ఆ కొట్టుకుపోయేటటువంటి వాళ్ళకి లేదు. కానీ దేవుని యొక్క అద్భుతమైనటువంటి ఏర్పాటులో ఆయన జోక్యం వల్ల ఆ లోకంలో ప్రవాహంలో కొట్టుకుని పోయేటటువంటి నిన్ను దేవుడు ఆ సువార్త అనేటటువంటి తాడు ఆ వరదలోనికి, ఆ నీళ్లలోనికి ఆయన విసిరేసి నిన్ను ఆయన రక్షించి ఒడ్డుకు లాక్కుని ఆయన నిన్ను ఒక చక్కటి ఎండినటువంటి ప్రదేశము, దాన్ని మన భాషలో, బైబిల్ పరిభాషలో చెప్పాలంటే క్రీస్తు ప్రభు అనే బండ మీద నీ పాదాలను నిలబెట్టాడు.